ఎన్నాళ్ళ నుండో ఎదురు చూస్తుంటే ఇన్నాళ్ళ కగుపించావా వినాయక. ఎన్నాళ్ళ నుండో ఎదురు చూస్తుంటే ఇన్నాళ్ళ కగుపించావా వినాయక. ఇన్నాళ్ళ కగుపించావా వినాయక. చిన్ని చిన్ని పాదాలతో చిరుమూవలు సవ్వడి చేయ, చిన్ని చిన్ని పాదాలతో చిరుమూవలు సవ్వడి చేయ, చిరునగవులుకిస్తూ శీఘ్రంగా వచ్చావా చిన్ని గణేశ. చిరునగవులు ఒలికిస్తూ శీఘ్రంగా వచ్చావా చిన్ని గణేశ. ఎన్నాళ్ళ నుండో ఎదురు చూస్తుంటే ఇన్నాళ్ళ కగుపించావా వినాయక. ముద్దు ముద్దు మాటలతో తల్లి పార్వతిని మురిపిస్తూ, ముద్దు ముద్దు మాటలతో తల్లి పార్వతిని మురిపిస్తూ, చిలిపి చిలిపి చేష్టలతో తండ్రి శివుని ఆటలాడిస్తూ, చిలిపి చిలిపి చేష్టలతో తండ్రి శివుని ఆటలాడిస్తూ, ఎన్నాళ్ళ నుండో ఎదురు చూస్తుంటే ఇన్నాళ్ళ కగుపించావా వినాయక. ఇన్నాళ్ళ కగుపించావా వినాయక. అమ్మ పెట్టిన ఉండ్రాళ్ళ నారగించి, అమ్మ పెట్టిన ఉండ్రాళ్ళ నారగించి, తల్లిదండ్రులకు ప్రదక్షిణే చేసి, అమ్మ పెట్టిన ఉండ్రాళ్ళ నారగించి తల్లిదండ్రులకు ప్రదక్షిణే చేసి, తమ్మునితో పోటీలో గెలుపొంది, తమ్మునితో పోటీలో గెలుపొంది, గణాలకన్నిటికీ అధిపతివై, గణాలకన్నిటికీ అధిపతివై, విఘ్నాలను తొలగిస్తూ విజయాలనందించే వినాయక. విఘ్నాలను తొలగిస్తూ విజయాలనందించే వినాయక. ఎన్నాళ్ళ నుండో ఎదురు చూస్తుంటే ఇన్నాళ్ళ కగుపించావా వినాయక.
ఎన్నాళ్ళ నుండో ఎదురు చూస్తుంటే ఇన్నాళ్ళ కగుపించావా వినాయక, ఇన్నాళ్ళ కగుపించావా వినాయక.